హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఈరోజు మంచి స్పైసీ అయినటువంటి రొయ్యలు ఇగురు అయితే చేసుకుందామండి. మరి దీని ప్రిపరేషన్ అయితే చూద్దాము. దీనికోసం మంచిగా రొయ్యలు తీసుకుని క్లీన్ చేసుకుని ఈ విధంగా కొద్దిగా పసుపు వేసుకుని రొయ్యలను అయితే రొయ్యల్లో వాటర్ అంత పోయేంత వరకు ఎగిరించుకోవాలి. మనం ఎలాగో వన్స్ ఫ్రై చేశాక మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకుని దాంట్లోకి two three tablespoon oil అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాని తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వరకు వేసుకోవాలి. రెండు ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి ఒక కప్పున్నర వరకు ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి మీ గ్రేవీకి తగ్గట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అవుతుండే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుని దీనికోసం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా కారం. కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎక్కడైతే వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీకు కారం ఇంకా స్పైసీగా కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. కారం సాల్ట్ అనేది మీకు తగ్గట్టు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా కూడా బాగా మెత్తగా క్రీమీ కన్సిస్టెన్సీలో ఈ విధంగా మనం కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఉల్లిపాయలు అయితే చూద్దాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో మనం ఆనియన్స్ ఫ్రై అయ్యాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇదైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఆనియన్స్ మసాలా కూడా బాగా ఫ్రై చేసుకుని మసాలా పైన మూత పెట్టి ఉంచుకోవాలి పచ్చివాసన పోయే వరకు కూడా. ఓకే, ఈ విధంగా మూత తీసిన తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా. ఈ విధంగా తేలినప్పుడు పచ్చివాసన పోతుంది ఫ్రెండ్స్. మనం వేసిన వెల్లుల్లి పేస్ట్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రొయ్యలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా రొయ్యలు వేసుకుని మొత్తం ఒకసారి రొయ్యలకి మసాలా పట్టే విధంగా కలుపుకుని ఒక నిమిషం మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో వాటర్ వేసుకుని ఎగరబెట్టుకోవాలి మనం. ఇలా దగ్గరికి ఎగిరితే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఓకే, మనం ఫుల్ ఈ వీడియో కానీ ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay friends, thanks for watching. And me friends and family members కూడా తప్పకుండా షేర్ చేయండి.